రైతును రాజు చేసేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంచసూత్రాలను అమలు చేయనున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. సోమవారం కోవూరు మండలంలోని లేగుంటపాడు గ్రామంలో నిర్వహించిన Raithanna Meekosam కార్యక్రమంలో ఆమె పాల్గొని రైతులకు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ప్రయోజనాలను వివరించారు. నీరు పుష్కలంగా ఉన్న నేపథ్యంలో వ్యవసాయంలో కోవూరు నియోజకవర్గం మంచి ఫలితాలు సాధించాలని ఆమె అన్నారు. నియోజకవర్గం నుంచి అత్యధికంగా వరి పండిస్తున్న నేపథ్యంలో యూరియా కూడా అవసరమైనంత అందించేలా ప్రభుత్వంతో మాట్లాడామన్నారు. ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేసిన ప్రభుత్వం మనది అని అన్నారు. రైతు పండించే ప్రతి గింజకు, ప్రతి పంటకు న్యాయం చేసేలా పాలన సాగిస్తున్నారని పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి ఇరవై వేలు అందజేస్తున్నారని చెప్పారు. తాను కూడా రైతు బిడ్డనేనని, మీతో కలిసి నడవడానికి, మీ సమస్యలు పరిష్కరించడానికి ఈ కార్యక్రమం ద్వారా ముందుకొచ్చామన్నారు. నియోజకవర్గంలో ఉన్న యువ రైతులు మంచి ఆలోచనతో ముందుకొస్తే ఎంఎస్ఎంఈ కింద పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం తరఫున సహకారం అందిస్తామని స్పష్టం చేశారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.